Vivaha channel all India matrimony service వరుసగా మార్చి నెల నుండి ఆగస్టు నెల వరకు అన్ని కులాలకు చెందిన వధూవరుల వివాహ సమాచారాన్ని నెలవారీ పద్ధతిలో పరిచయ వేదికల ద్వారా వివాహ ఛానల్లో మీ యొక్క వివాహ సమాచారాన్ని మీ యొక్క ఫోన్ నెంబర్తో సహా ప్రసారం చేయటానికి వధూవరుల నుండి వివాహ బయోడేటాలను కోరుతోంది. ఆసక్తి గల కాపుకుల వధూవరులందరూ ఈ పరిచయ వేదికలో పాల్గొని చక్కని వివాహ సంబంధాన్ని కేవలం ఐదు వందల రూపాయలకే మీ సొంతం చేసుకోవచ్చు. ఎటువంటి అదనపు రుసుము లేకుండా మీరు ఈ వివాహ పరిచయ వేదికలో పాల్గొని మీకు నచ్చిన అమ్మాయితో మీరు వివాహ సంబంధాన్ని కుదుర్చుకోవచ్చు. గమనిక: ప్రతి వివాహ సమాచారం vivaha channel గ్రూపులోను మరియు vivaha channel youtube ఛానల్లో ప్రసారం చేయబడుతుంది. యూట్యూబ్ ఛానల్లో ప్రసారం చేయకూడదు అనుకునే వారివి vivaha channel వాట్సాప్ గ్రూపులో ప్రసారం చేయబడతాయి. ప్రతి ఒక్కరూ ఈ వీడియోలోని డిస్క్రిప్షన్లో vivaha channel WhatsApp group link ఇవ్వడం జరుగుతోంది. కావున ఆ లింకును క్లిక్ చేసి ఫాలో బటన్ ద్వారా క్లిక్ చేసి vivaha channel యొక్క గ్రూపులో జాయిన్ కావచ్చు. తద్వారా vivaha channel youtube ఛానల్లో ప్రసారం కాకూడదు అనుకునే వారి యొక్క ప్రతి ఒక్కరి వివాహ సమాచారం ఈ గ్రూపులో కూడా ప్రసారం చేయబడుతుంది. కాబట్టి అక్కడ చూసుకుని మీరు వివాహ సంబంధం కుదుర్చుకునే ప్రయత్నానికి వివాహ ఛానల్ని వారి యాజమాన్యాన్ని సంప్రదించవచ్చు. యూట్యూబ్ ఛానల్లో ప్రసారం చేయబడే వధూవరుల వివాహ సమాచారం ఫోన్ నంబర్తో నలభై ఐదు రోజుల పాటు ప్రసారం చేయబడుతుంది. ఈ సమయంలో అమ్మాయిలకు ఈ సంబంధం నచ్చి మీ ప్రొఫైల్ కోరినట్లయితే అమ్మాయి తల్లిదండ్రులకు ఉచితంగా మీ యొక్క వివాహ సమాచారాన్ని అందించడం కూడా జరుగుతుంది. ఈ పరిచయ వేదికలో మీకు అమ్మాయి సంబంధం మాట్లాడి కుదిర్చే ఉద్దేశ్యం మీలో కనుక ఉంటే ఐదు వందల రూపాయల రిజిస్ట్రేషన్ బదులు వెయ్యి రూపాయలను పే చేయవలసి ఉంటుంది. ఐదు వందల రూపాయలు పే చేసేవారికి కేవలం vivaha channel ఫోన్ నెంబర్తో మాత్రమే వివాహ ఛానల్లో ప్రసారం చేయడం జరుగుతుంది. వెయ్యి రూపాయలు పే చేసేవారికి వివాహ పరిచయ వేదికలో పాల్గొన్న వారితో మాట్లాడి వివాహ సంబంధం కుదిర్చే ప్రయత్నం చేస్తుంది. కాపుకుల వధూవరుల వివాహ పరిచయ వేదికలో పాల్గొని రిజిస్ట్రేషన్ చేసుకునే ఉద్దేశ్యం ఉన్నవారు మాత్రమే ఇరవై ఆరు మార్చి రెండు వేల ఇరవై నాలుగో తారీఖు నుండి vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి మీ యొక్క వివాహ సమాచారాన్ని వివాహ ఛానల్కి పంపండి. రిజిస్ట్రేషన్ లేని ప్రొఫైల్స్ vivaha channel యాజమాన్యం స్వీకరించదు. యూట్యూబ్ ఛానల్లో ప్రసారం చేయమన్నా వద్దనుకున్నా మీ వివాహ ప్రొఫైల్స్ వాట్సాప్కు పంపి వివాహ సంబంధాలను కుదర్చాలంటే ఖచ్చితంగా వివాహ పరిచయ వేదికలో పాల్గొనే లక్ష్యంతో మాత్రమే vivaha channel వాట్సాప్ నంబర్కి పంపాలి. అలా కాని పక్షంలో మీ ప్రొఫైల్స్ vivaha channel యాజమాన్యం పరిశీలనలోకి తీసుకోదు.